అది అడ్డం పడుతుంది. అనంతపురంలో వినాయక నిమజ్జనం చూడండి, ఈ రోజు ఆరో రోజు అయినా కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. నిన్నటి మధ్యాహ్నం నుంచి ఈ రోజు కరెక్ట్గా 7 గంటలైంది. ఇంకా దాదాపుగా ఒక 20 పైనే వినాయకులు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద వినాయకులు. ఇక్కడ రెండు క్రేన్లతో నిన్నటి నుంచి గ్యాప్ లేకుండా సో వినాయక నిమజ్జనం అయితే చేస్తున్నారు. ఇక్కడ మున్సిపల్ అధికారులు, తర్వాత వచ్చేసి పోలీస్ సిబ్బంది ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చాలా పకడ్బందీగా అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ చూడండి, సో ఈ నిద్ర లేకుండా కూడా వాళ్ళు అయితే కష్టపడుతున్నారు. పెద్ద పెద్ద వినాయకుల్ని ఇక్కడ అయితే వేస్తున్నారు. ఇంకా వస్తూనే ఉన్నాయి ఈ వినాయకులంతా కూడా చూడొచ్చు మనము. సో ఇట్లా ఎప్పుడు కూడా చూసిండం అనుకోండి, ఈసారి చాలా పెద్ద పెద్ద వినాయకులు అయితే ఉన్నాయి, క్యూ కట్టేసినాయి చూడండి. మరి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, అప్డేట్స్ వస్తూనే ఉంటాయి.